ఓ 1000 గబ్బిలాలు చెవిలో అరుస్తున్నట్టుంటుంది డాక్టర్.
ఇదొక రకమైన ఆడియో హాలుసినేషన్. అందులో వచ్చిన శబ్దం గురించి తను డిస్క్రైబ్ చేసిన విధానం బాగా కొత్తగా, విచిత్రంగా అనిపించింది.
నా పేరు వ్యోమ. నేను నీకు హెల్ప్ చేయడానికి వచ్చాను దియా.
నువ్వు గోస్ట్ ఇన్వెస్టిగేటరా లేదా క్రైమ్ ఇన్వెస్టిగేటరా?
Paranormal investigator.
రెండు ఒకటే కదా. పోలీసులైనా మీరైనా పీకేది ఏమి లేదు.
మన చెవులు వినలేని అల్ట్రాసోనిక్ సౌండ్స్ ని సృష్టించగల గొప్ప శక్తి ఉంది. ఆ శబ్దంతోనే అది తను వెళ్లే బాటని, ఆహారాన్ని కనిపెడుతుంది.
Looking forward for the invisible guest.